హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. వివేకానందగా మారిన తర్వాత ఇప్పుడు తన జీవితం ఎలా ఉందో చూద్దాం. వివేకానంద స్వామి బొంబాయి నుండి పద్దెనిమిది వందల తొంభై మూడు మే ముప్పై ఒకటవ తారీఖున అమెరికాకు బయలుదేరారు. ఓడదారిలో సిలోను, సింగపూరు, హాంకాంగ్ మరియు చైనా, జపాన్లలో రేవులలో ఆగింది. స్వామీజీ ఈ ఊర్లన్నింటినీ ఎంతో ఆసక్తితో గమనించేవారు. కొన్నాళ్ళకి ఓడ కెనడా దేశంలోని వాంకోవర్లో ఆగింది. స్వామి అక్కడి నుండి షికాగోకి రైలులో వెళ్ళారు. రైల్లో సాన్బోర్న్ అనే ఒక మహిళ స్వామీజీతో మాట్లాడింది. స్వామీజీ ప్రతిభా పాండిత్యాన్ని, పవిత్రతని గమనించి, స్వామి, మీరెప్పుడైనా బోస్టన్ నగరానికి వస్తే దయచేసి మా ఇంటికి అతిథిగా వచ్చి మమ్మానందింపజేయండి అని తన చిరునామా ఇచ్చింది. జూలై నెల మధ్యలో స్వామీజీ షికాగో చేరుకున్నారు. అదొక చిత్రమైన కొత్త ప్రపంచం. అక్కడి భవంతులు, రోడ్లు, సాంకేతిక పరిజ్ఞానం, ఆవిష్కరణలు, యంత్రాలు, కర్మాగారపు తయారీలు, కళలు మొదలైనవన్నీ చూసి స్వామీజీ విస్తుపోయారు. కొన్ని రోజుల తర్వాత స్వామీజీకి కొన్ని విషయాలు తెలిశాయి. ఏ విశ్వమత మహాసభలకై ఆయన వచ్చారో అవి సెప్టెంబర్ మాసం మధ్యలోగాని మొదలవని, అంతేగాక తన వద్ద కావలసిన ధృవపత్రాలేవీ లేనందువలన ఆయన వాటిలో వక్తగా పాల్గొనటం కుదరదని, పత్రాలు ఒకవేళ ఉన్నా వక్తలను అంగీకరించే సమయం మించిపోయిందని తెలుసుకున్నారు. ఇంకొక సమస్య ఏంటంటే షికాగో ఒక ధనవంతుల నగరం. అక్కడి ధరలకు తన వద్ద ఉన్న కొద్దిపాటి డబ్బుకు పొంతనే లేదని, ఇంకొన్నాళ్లలో డబ్బులన్నీ ఖర్చయిపోయి పస్తులుండవలసిందేనని అర్థమయింది. బోస్టన్ వంటి చోటైతే తక్కువ ఖర్చుతో జీవించవచ్చని ఎవరో చెప్పగా సాన్బోర్న్ ఆహ్వానం కూడా గుర్తుకు వచ్చింది. ఆ పట్టణానికి ప్రయాణమయ్యాడు. ఆవిడ ఇంట్లో ఉండగానే హార్వర్డ్ విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ అయిన జి హెచ్ రైట్ అనే వ్యక్తితో పరిచయమైంది స్వామీజీకి. శాస్త్రీయమైన, తాత్వికమైన విషయాలెన్నో చర్చించుకున్నారు వారు. ప్రొఫెసర్ గారు స్వామీజీ పాండిత్యాన్ని చూసి జరగబోయే విశ్వమత మహాసభల్లో హైందవ ధర్మానికి ప్రాతినిధ్యం వహించవలసిందిగా ఆయనను కోరారు. స్వామీజీ తాను వచ్చింది అందుకేనని, కానీ తన వెంట ఏ ధృవపత్రాలు లేవని, అందువల్ల మహాసభల్లో పాల్గొనటం కుదరదని విన్నానని తెలిపారు. అది విని విస్తుబోయిన ఆ అమెరికా పండితుడు, స్వామీ, మిమ్మల్ని ధృవపత్రాలు అడగడమంటే సూర్యుడికి ప్రకాశించే హక్కు ఎవరిచ్చారని అడగడమే అని జవాబిచ్చారు.
అంతేగాక షికాగో విశ్వమత మహాసభల అధ్యక్షుడికి ఒక ధృవపత్రం రాస్తూ, ప్రొఫెసర్ గారూ, ఈ వ్యక్తి మేధస్సు, పాండిత్యం మన దేశంలోని గొప్ప గొప్ప పండితులందరి పాండిత్యాన్నీ కలిపితే వచ్చే పాండిత్యం కన్నా గొప్పది అని పరిచయం చేశారు. షికాగో వరకు ఒక టిక్కెట్టు కూడా కొని ఇచ్చారు ప్రొఫెసర్ గారు. దైవ సంకల్పం ఎంత బలమైందో చూసి స్వామీజీ ఆనందించారు. షికాగో చేరి చూసుకునేసరికి ఆ కమిటీ చిరునామా ఎక్కడో పడిపోయిందని అర్థమైంది స్వామీజీకి. అంత మహానగరంలో ఇప్పుడెక్కడికి పోవాలి? ఇప్పటికే చాలా అలసటగా ఉండి మరో చోటు దొరక్క సరుకులు తీసుకువెళ్ళే రైలు గూడ్స్ పెట్టెలో రాత్రి గడిపాను. పొద్దున్నే లేచి ఒక వీధిలో నడుస్తూ తన సన్యాస సంప్రదాయం ప్రకారము ఆహారానికై యాచించారు. అక్కడి ఇళ్ళు చాలా పెద్దవి, ధనవంతులవి కాని అందరూ ఆయన్ని ఛీ కొట్టారు. పనివారు కూడా అవమానించారు. పాశ్చాత్యంలో భిక్షాటన చేయటం గర్హనీయం కదా! ఇక ఏం చెయ్యాలి? భగవంతుడే కనుక నన్నిక్కడికి తీసుకువస్తే ఆయనే నాకేదో దారి చూపిస్తాడులే ననుకుని ఒక చెట్టు కింద కూర్చున్నారు. అప్పుడే ఒక ఇంటి తలుపు తెరుచుకొని ఒక మహిళ సూటిగా స్వామీజీ వద్దకు వచ్చింది. మీరు విశ్వమత మహాసభలకి వచ్చినవారా? చూస్తే భారతీయ సన్యాసిలా ఉన్నారు? అని అడిగింది. స్వామీజీ కథ విని ఇంటికి ఆహ్వానించి ఎంతో గౌరవంతో చూసుకుంది ఆ తల్లి. ఆవిడ పేరు జార్జ్ డబ్ల్యూ హేల్. తర్వాత ఆ కుటుంబమంతా స్వామీజీకి జీవితాంతం మంచి స్నేహితులుగా మిగిలిపోయారు. పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరం సెప్టెంబర్ పదకొండవ తేదీ సోమవారం నాడు విశ్వమత మహాసభలు మొదలైనాయి. కొలంబస్ హాల్ అనే ఒక పెద్ద భవనంలో అవి జరిగాయి. వివేకానందస్వామి ఇతర వక్తలతోపాటు వేదికపై ముందు వరుసలో కూర్చున్నారు. రోమన్ క్యాథలిక్కు చర్చికి చెందిన కార్డినల్ గిబ్బన్ మధ్యలో కూర్చున్నారు. ఇరుపక్కలా దాదాపు అన్ని దేశాల, అన్ని మతాల ప్రతినిధులందరూ కూర్చున్నారు. భారతదేశం నుంచి ఇంకో కొంతమంది కూడా ఉన్నారు. బ్రహ్మ సమాజానికి మజుందార్, నాగర్కర్ అనేవారు ప్రతినిధులు. సిలోను బౌద్ధ ధర్మానికి ధర్మపాల, థియాసఫీకి శ్రీమతి బీసెంట్ మరియు చక్రవర్తి ప్రతినిధులు. శ్రోతలు దాదాపు నాలుగు వేల మంది. స్వామీజీకి అంతమంది ముందు మాట్లాడాలంటే కొంత బెరుకు కదిలింది. అందరూ పుటలకొద్దీ వ్రాసుకొచ్చి చదివేస్తున్నారు. మరి స్వామి మాత్రం అటువంటి ఏ సన్నాహాలూ లేకనే వచ్చేశారు. సభాధ్యక్షులు రెండు మూడుసార్లు మాట్లాడమంటే ఇప్పుడు కాదు, తర్వాత అని తోసిపుచ్చారు. సాయంత్రం ఇక అడక్కుండానే స్వామివారి పేరుని పిలిచేసరికి లేచారు. సరస్వతీదేవిని తలుచుకొని శ్రావ్యమైన ఆయన కంఠంతో, అంతకంటే మధురమూ, పరమ పవిత్రమూ అయిన ఆయన హృదయాంతరాలలో నుంచి వచ్చిన విశ్వమానవ సౌభ్రాతృత్వ భావనలతో నా అమెరికా దేశ సోదరీ సోదరీమణులారా అని మొదలుపెట్టారు. అంతా ఆ జన సముద్రమంతా ఒక్కసారిగా లేచి నించుని కమ్మని ఆ పిలుపుకి, ఇంద్రియ గ్రహణము కాకపోయినా తమ ముందు మూర్తీభవించిన ఆ పవిత్రతకు, ఏ నాగరికత యొక్క పరిపూర్ణతకైనా చిహ్నమైన ఆ సన్యాస స్ఫూర్తికి, మూర్తికి తమకు తెలియకనే పులకించిపోయి కరతాళ ధ్వనుల వర్షం కురిపించారు. ఉపన్యాసపు ఆరంభముననే అందిన ఆ అపూర్వ అభినందన మూడు నిమిషాలపాటు సాగింది. మధ్యలో స్వామివారు మరలా మాట్లాడటానికి చేసిన రెండు మూడు ప్రయత్నములు విఫలమే అయినాయి. అందరూ కూర్చున్నాక స్వామీజీ కొనసాగించారు. భారతీయ ధర్మం అన్ని మతాల్ని అంగీకరిస్తుందని, గౌరవిస్తుందని, అన్ని మతాలు సత్యాలేనని, ఎన్ని మతాలో భగవంతుడిని చేరుకోవటానికి అన్ని మార్గాలని స్వామీజీ చెప్పారు. ఎవరూ మతాన్ని మార్చుకోనవసరం లేదని, నా మతమే గొప్పది, నా మతమే నిలవాలి అని అనుకునేవారు బావిలో కప్పవంటి వారని స్వామీజీ తెలిపారు. మిగతా వక్తలు తమ తమ మతాలకే ప్రాతినిధ్యం వహిస్తే స్వామీజీ మాత్రం అన్ని ధర్మాల తరపున మాట్లాడి నిజమైన మత సామరస్యాన్ని చూపారు. సభికులందరికీ స్వామీజీ ప్రసంగమే నచ్చింది. రాత్రికి రాత్రి స్వామీజీ ఖ్యాతి దేశమంతటా వ్యాపించింది. ప్రతి కళని స్వామీజీని వేయినోళ్ల పొగిడాయి. సభల్లో స్వామీజీ చాలా ప్రసంగాలిచ్చారు. అందరూ ఆయన కోసం వేచి ఉండేవారు. ఆయన ప్రసంగం ముగిస్తే అంతా వెళ్ళిపోయేవారు. కాబట్టి సభాధ్యక్షుడు ఆయన ప్రసంగం చివరికి ఉంటుందని అందరికీ ముందే తెలిపేవారు. పదిహేను నిమిషాలు స్వామి ప్రసంగం వినటం కోసమై అన్ని వేలమంది నాలుగైదు గంటలు చిరునవ్వుతో గాలి విసురుకుంటూ వేచి ఉండేవారు. నిలువెత్తు ఫోటోలు తీసి పోస్టర్లుగా షికాగో నగర వీధుల్లో అతికించి స్వామి Vivekananda the cyclonic monk of India అనో the orator by divine right అనో క్రింద వ్రాసేవారు. భారతదేశపు వార్తాపత్రికలు కూడా ఈ వార్తలని బాగా ప్రచురించాయి. ప్రజలంతా వివేకానందుని చూసి చాలా గర్వించారు. బాలానగర్ మఠంలోని సన్యాసులంతా తమ నరేంద్రుడే ఈ వివేకానంద స్వామి అని తెలుసుకొని అమితానందం పొందారు.
షికాగో నగరంలోని ప్రముఖులు, ధనవంతులు స్వామీజీకి ఆతిథ్యం ఇవ్వడం కోసం పోటీ పడేవారు. వారి ఇంట్లో పరిచారకులు ఆయనకి వడ్డించటం కోసం నేనంటే నేనని కొట్లాడుకునేవారు. రాత్రి పడుకోవటానికి స్వామీజీకి ఇచ్చిన గది ఇంద్రభవనంలా ఉంది. హంసతూలికా తల్పం ఎదురు చూస్తున్నది. ఇవన్నీ చూసి స్వామీజీ గుండెని ఎవరో రంపంతో కోసినట్లయింది. అయ్యో! నా భారతదేశ ప్రజల్లో అధిక భాగం తినటానికి తిండికి లేక, కట్టుకోవటానికి బట్ట లేక అలమటిస్తూ ఉంటే ఇక్కడ వీళ్ళు డబ్బుల్ని నీళ్లలా ఖర్చు పెడుతున్నారే! వీరికి ఉన్న సదుపాయాల్లో కొన్నైనా నా వారికి లేవే! అటువంటప్పుడు నాకెందుకీ హంసతూలికా తల్పాలు? ఎవరికి కావాలి ఈ ధనం, కీర్తి, ప్రతిష్ఠ? అమ్మా జగజ్జననీ! నేనివేవీ అడగలేదే? నాకివేవీ వద్దు. నా దేశ ప్రజల అన్నార్తిని, జ్ఞానార్తిని తీర్చు. వారిని మేల్కొల్పు. వారిని మనుష్యులను చేసి తమ కాళ్లపై తాము నిలబడి తాము ఏదైనా సాధించగలమనే విశ్వాసాన్ని కలుగజెయ్యి. అంటూ రోదిస్తూ నేలకూలి అక్కడే శయనించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.